హాయ్ అండి, ఈరోజు ఇంకో రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అది మనకి ఎంత హెల్దీ అండ్ టేస్టీగా ఉండే కొత్తిమీర కరివేపాకు పచ్చడి. దీనికోసం నేను ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకున్నాను. నెక్స్ట్ దానికన్నా కొంచెం తక్కువ కరివేపాకు తీసుకున్నాను. రెండు వాష్ చేసుకొని బాగా క్లాత్ మీద వేసి వాటర్ అంతా డ్రైన్ అయిపోయేలాగా ఆరబెట్టండి. ఆరిపోయిన తర్వాత నేను కొత్తిమీరని కొంచెం సన్నగా కట్ చేసుకున్నాను. సో కట్ చేసుకున్న తర్వాత ఒక బాండీ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కొత్తిమీర ఫస్ట్ వేయించండి. ఏదానికి అది సపరేట్ సపరేట్గా వేయించండి. కొంచెం అది కలర్ మారి క్రిస్పీగా అవుతుంది, మనకు సౌండ్ వస్తుంది ఆకు. అప్పుడు అది తీసి పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు కూడా వేసి మనం బాగా ఒట్టిగా అయ్యే వరకు వేయించేసుకోవాలి. దీనికోసం మనకు చింతపండు అవసరం. సో నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పెద్ద లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టాను ఫస్టే. ఇప్పుడు రెండు వేయించాను కదా, రెండు పక్కకు పెట్టేసుకొని దీనికి కారం కావాలి కదా మనకు. సో దీనికోసమని నేను ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి తీసుకొని దాన్ని కూడా ఆయిల్ వేసి వేయించాను. నెక్స్ట్ చింతపండు చెప్పాను కదా నానబెట్టుకునేది, గుజ్జు తీసి గుజ్జు మామూలుగా అదే ప్యాన్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఉడకనివ్వండి. అది ఉడుకుతున్న టైంలో మెంతులు ఆవాలు పక్కన ఇంకో ప్యాన్ పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. రోస్ట్ అయిన తర్వాత చల్లగైనాక మనం మిక్సీ పౌడర్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మన చింతపండు గుజ్జు కొంచెం దగ్గరకి బాగా ఉడికింది. ఈ టైంలోనే మనం ఇంతకుముందు వేయించుకున్న కరివేపాకు కొత్తిమీర వేసేసి ఇది అంతా కలిసి బాగా దానికి పట్టేలాగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. కొంచెం చల్లగా అయ్యే వరకు ఉండండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. దీనికోసం నేను నెక్స్ట్ తాలింపు వేసాను కదా, దానికోసం ఆయిల్ తీసుకొని జీలకర్ర వేసాను. తర్వాత ఆవాలు కూడా వేసాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని తిరువాత పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనకి నిల్వ పచ్చడి కాబట్టి తిరువాత వేసి పెట్టుకొని అది పక్కకు పెట్టేసుకుంటే చల్లగా అయినాక చట్నీ కలిపితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తిరువాతలోకి నేను ఎండుమిర్చి కూడా వేసాను. వేసి పక్కకు పెట్టేసుకున్నాను. సో ఇది చల్లగా అవుతుంది. సో that మనకు పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి చాలా రోజులు ఉంటుంది. ఫస్ట్ నేను వేయించుకున్న మిర్చిని మిక్సీ పట్టేసాను కచ్చాపచ్చాగా. తర్వాత దీంట్లోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, చింతపండు కూడా దాంట్లోకి వేసి బాగా అలా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, మనకు కరివేపాకు బాగా మిక్సీ అయిపోతుంది, కొత్తిమీర కొంచెం కాడలు ఉంటాయి కదా, అది అలానే ఉంటుంది. అలా ఉంటేనే టేస్ట్. దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి వేసుకొని ఒక స్పూన్ కలిపేసుకోండి. కలిపి మనకి తాలింపు అనేది చల్లగైంది. తర్వాత దాంట్లో కలిపి పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా, హెల్తీకి హెల్తీ, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి, బాగుంటుంది. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మీకు ఇంకా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe Kushuluvlogs77.